హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. Paneer hyderabadi curry ఎప్పుడైనా ట్రై చేశారా? మంచి గ్రీన్ కలర్లో ఉంటుంది. అలాగే హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ చాలా బాగుంటుంది. 150 గ్రామ్స్ పెరుగుని ఒక కప్లో వేసుకుని, పసుపు వేసుకుని, గరం మసాలా వేసుకుని, ఉప్పు కారం వేసుకుని మొత్తం కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఉప్పు కారం మీ టేస్ట్ ప్రకారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఈ కర్రీ స్పైసీగా కాకుండా కొంచెం స్పైస్ తక్కువగా ఉంటేనే చాలా బాగుంటుంది. ఒక ప్యాన్లో 2 గరిటెల నూనె వేసుకుని 250 గ్రామ్స్ పన్నీర్ని క్యూబ్స్గా కట్ చేసుకుని వేయించుకోండి. ఈ కర్రీ చపాతీలోకి చాలా బాగుంటుంది, రైస్లోకి కూడా బాగుంటుంది. డీప్ ఫ్రైలా కాకుండా కొంచెం ఎర్రగా మారేంత వరకు వేయించుకుని పక్కన పెట్టేసుకోండి. ఇదే ఆయిల్లో గరం మసాలా, హోల్ గరం మసాలా మొత్తం వేసుకోండి. దాల్చిన చెక్క, ఇలాచీ, మరాఠీ మొగ్గు ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని 2 మీడియం సైజు ఉల్లిపాయ ఫ్రై చేసుకోండి సన్నగా తరుక్కుని. అలాగే 150 గ్రామ్స్ పాలకూర కూడా వేసుకుని 1/4 కప్పు జీడిపప్పు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఇది చల్లారాక మిక్సర్ జార్లో వేసుకునే ముందు కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకుని ఈ గ్రీన్ పేస్ట్ని రెడీ చేసుకుని పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో మళ్ళీ 2 గరిటెల నూనె వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ప్రిపేర్ చేసుకున్న గ్రీన్ మసాలా పేస్ట్ కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఆయిల్ బాగా బయటికి తేలాక పన్నీర్ ముక్కలు కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ముందుగా ప్రిపేర్ చేసుకున్న పెరుగు, ఉప్పు, కారం, గరం మసాలా ఏదైతే చేసుకున్నామో అది కూడా ఇందులో వేసుకుని బాగా కలుపుకోండి. పన్నీర్ హైదరాబాదీ కర్రీకి టొమాటోస్ వేయం, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పైన కసూరి మేతి వేసుకుని కన్సిస్టెన్సీ ప్రకారం వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుంటే paneer hyderabadi curry రెడీ అయిపోతుంది. టొమాటో వేయకపోయినా ఎంతో టేస్ట్ ఉంటుంది. ఎటువంటి క్రీమ్స్ కూడా వేయకుండా మంచి గ్రేవీ థిక్నెస్తో ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.